హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. రేపే అయోధ్యలో రామయ్య తండ్రి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది. రేపు మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తంలో ఆ రామయ్య తండ్రి అయోధ్యలో అడుగు పెట్టబోతున్నారు. జనవరి 22వ తేదీన పూజ ఏ విధంగా చేసుకోవాలి అనేది మన వీడియోస్లో ఆల్రెడీ పోస్ట్ చేశానండి. ఆ వీడియో చూసిన కొంతమంది కొన్ని సందేహాలు అడుగుతున్నారు. రేపు పూజ ఎప్పుడు చేసుకోవాలి, దీపాలు ఎప్పుడు పెట్టాలి, ఆడవారికి అడ్డంకు వస్తే దీపాలు మళ్ళీ ఏ రోజున పెట్టాలి, అక్షితలను తల మీద ఎప్పుడు వేసుకోవాలి, మిగిలిన అక్షింతలను ఏం చేయాలి అంటూ చాలా కామెంట్స్ పెడుతున్నారు. వాటన్నిటి గురించి డీటెయిల్డ్గా ఈ వీడియోలో తెలుపుతాను. మనం ఎలాగైతే సంవత్సరంలో వచ్చే పండుగలు జరుపుకుంటామో అదేవిధంగా రేపు కూడా పండుగలా జరుపుకోవాలి. మనకి ప్రతి పండుగ ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది. కానీ రేపు జరుపుకోబోయే రామ దీపావళి మాత్రం మన జీవితంలో ఒకే ఒక్కసారి వస్తుంది. ఈ పండుగ మన జీవితంలో రావటం మనం ఎంతో అదృష్టం చేసుకున్నట్లుగా భావించాలి. రేపు తెల్లవారుజామున నిద్రలేచి చక్కగా తలంటు స్నానం చేయాలి. అలాగే ఇంటి ముందు రంగులతో ముగ్గులు వేసుకోవాలి. మనం సంక్రాంతికి ఎలాగైతే వేసుకుంటామో అదేవిధంగా రంగులతో ముగ్గులు వేసుకోవాలి. ఆ రామయ్య తండ్రికి ఘనంగా ఆహ్వానం పలకాలి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా గడపలకి చక్కగా పసుపు బుదించి కుంకుమతో బియ్యపిండితో అలంకరించుకొని పువ్వులతో అలంకరించుకోవాలి. గుమ్మాలకి మామిడి తోరణాలు కట్టాలి. ఆ తర్వాత మీ వీలును బట్టి నైవేద్యాలు చేసి ఆ రామయ్య తండ్రికి సమర్పించాలి. మన వీలును బట్టి పిండి వంటలు చేసి ఆ రామయ్య తండ్రికి సమర్పించవచ్చు. ఏమి చేసినా చేయకపోయినా వడపప్పు పానకం సమర్పించడానికి ప్రయత్నించండి. స్వామివారిని పూజించిన తర్వాత మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తంలో 12:29 తర్వాత రాములవారి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. ఆ తర్వాత మహాపూజ, మహాహారతి జరుగుతాయి. అవన్నీ భక్తి టీవీలో మనకి ప్రత్యక్ష ప్రసారం లభిస్తాయి. వాటన్నిటినీ చక్కగా చూడండి. చూస్తున్నంతసేపు రామనామాన్ని జపిస్తూ ఆ రామయ్య తండ్రిని స్మరించుకుంటూ అవన్నీ చూడండి. రేపు ఎంత వీలైతే అంత ఎక్కువ సమయాన్ని శ్రీరామ జయరామ జయ జయ రామ అనే తారక మంత్రాన్ని జపిస్తూ ఉండండి. అక్కడ మహాహారతి పూర్తయిన తర్వాత మనస్ఫూర్తిగా ఆ రామయ్య తండ్రికి నమస్కరించుకుని మన దగ్గర ఉన్న అయోధ్య అక్షితల్ని తల మీద వేసుకోండి. అలా ఇంట్లో అందరూ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత సాయంకాలం చక్కగా స్నానం చేసి కొత్త దుస్తులు ధరించి 5 దీపాలు వెలిగించాలి. కొత్త బట్టలు కాకపోయినా ఉతికిన దుస్తులు ధరించవచ్చు. 5 దీపాలు ఖచ్చితంగా వెలిగించండి. 2 దీపాలు పూజా మందిరంలోనే ఉంచండి. ఒక 2 దీపాలు ఇంటి ముందు పెట్టండి. ఇంకొక దీపం తులసమ్మ ముందు పెట్టండి. ఈ 5 దీపాలు ఖచ్చితంగా వెలిగించండి. ఇంకా మీకు దీపాలు వెలిగించుకోవాలి అనిపిస్తే మనం దీపావళికి ఇల్లుని ఎలా అయితే దీపాల కాంతుల్లో అలంకరించుకుంటామో అదేవిధంగా రేపు కూడా అలంకరించుకోవచ్చు. అలాగే రేపు ఎవరూ కూడా నాన్ వెజ్ తినకూడదు, ఇంట్లో కూడా వండకూడదు. సాధ్యమైనంత వరకు సాత్విక ఆహారం తినడానికి ప్రయత్నించండి. అలాగే మీరు ఉండాలి అనుకుంటే ఉపవాసం కూడా ఉండవచ్చు. అంటే మధ్యాహ్నం వరకు భోజనం చేసి సాయంకాలం పాలు పండ్లు తీసుకుని ఉపవాసం చేయవచ్చు. ఒకవేళ ఉపవాసం చేయాలి అనుకుంటే విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరిగే వరకు ఏమీ తినకుండా ఉండండి, చాలా మంచిది. ఒకవేళ రేపు పూజ చేసుకోలేకపోతే, అంటే ఆడవారి అడ్డంకుల వలన చేసుకోలేకపోతే ఇంట్లో ఎవరైనా చేయడానికి ప్రయత్నించండి. అలా కూడా కుదరకపోతే, అలాంటివి మనం కావాలని తెచ్చుకున్న అడ్డంకులు కాదు కాబట్టి పూజ చేసుకోలేకపోయినా సరే తప్పులేదు. అక్షితల్ని మాత్రం మీకు అడ్డంకు అయిపోయిన తర్వాత తల మీద ధరించవచ్చు. అలాగే మిగిలిన అక్షితల్ని కూడా ప్రతిరోజు పిల్లలకి స్కూల్కి వెళ్తుంటే, మనం కూడా ఏదైనా ముఖ్యమైన పనులకు వెళ్తుంటే తల మీద ధరిస్తే చాలా మంచిది. అలాగే ఆ అక్షితల్ని భద్రపరుచుకుని మన ఇంట్లో ఏదైనా శుభకార్యాలు జరుగుతుంటే కూడా అప్పుడు ఉపయోగిస్తే చాలా మంచిది. అలాగే కొంతమంది ఆఫీస్కి వెళ్ళొచ్చా అని అడుగుతున్నారు. రేపు ఉదయాన్నే పూజ చేసుకుని ఆఫీస్కి వెళ్ళవచ్చు. మళ్ళీ సాయంకాలం వచ్చి దీపాలు వెలిగించవచ్చు. మీకు ఒకవేళ వీలైతే ఆఫీస్లో అయినా సరే ఒక 5 నిమిషాలు మధ్యాహ్నం 12:30 సమయంలో రామనామాన్ని జపించండి. వీలైనన్ని పిండి వంటలు చేసుకోండి, సంతోషంగా గడపండి. పిల్లలకి రేపటి రోజు యొక్క విశిష్టతను తెలపండి. ఎందుకంటే 500 సంవత్సరాల తర్వాత జరుపుకోబోయే ఒక అద్భుతమైన ఘట్టము. ఈ విధంగా రేపంతా కూడా రామనామాన్ని జపిస్తూ ఆ రామయ్య తండ్రికి ఘనంగా ఆహ్వానం పలుకుదాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.